దేవదేవి నమస్తేస్తు శ్రీచక్రపుర నివాసిని సర్వమంగళప్రదాయిని సర్వేశ్వర్యప్రదాయిని దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి ఒకసారి అయితే ఇప్పుడైతే మనకి దసరా నవరాత్రులు అయితే వచ్చేసాయి కదండి. అలాగే దసరా నవరాత్రులు అమ్మవారిని ఇక మనకైతే అమ్మవారు అయితే స్పెషల్ కదండి.
అమ్మవారు నిమ్మకాయల దండతో సాంబ్రాణితో మురిసిపోతుంది.
ఇప్పుడైతే అమ్మవారి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కదా.
మనం పెట్టే పులిహోర దద్దోజనాలు కాదు. అందుకని సాంబ్రాణి పొగ ఎంత వేస్తే అంత మురిసిపోతుంది.
ఇప్పుడు ఈ రోజులు వచ్చాయంటే, నవరాత్రులు వచ్చాయంటే ఇక ఆడవాళ్ళకైతే ఎంతో సంతోషం అండి.
నిమ్మకాయల దండ ఎంత వేస్తే అంత శాంతంగా ఉంటుంది.
ఇక అందరైతే పూజలలో అయితే ఇక లీనమైపోతారు కదండి అమ్మవారితో.
కైలాసంలో శివుడు కపాలమాలంటే ఎంత ఇష్టమో కింద భూమి మీద అమ్మవారికి నిమ్మకాయల మాలంటే అంత ఇష్టం.
ఇలా చూడండి, ఇప్పుడైతే మాగా ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి, అమ్మవారి నవరాత్రులు కాబట్టి ప్రతి ఒక్కరైతే అమ్మవారిని అయితే పెట్టుకుంటారు కదండి. ప్రతి ఒక్క ఊర్లో అలాగే వీధి కాలనీలలో కూడా ప్రతి ఒక్కరైతే పెట్టుకుంటారు కదా.
టైం పాస్ చేసామండి. చిన్నమ్మ టైం అయింది, సింహానికి వేశారు, ముత్యాలు వేసాం.
అలాగే మేము కూడా మా కాలనీలో కూడా ఇక అమ్మవారిని అయితే పెట్టారండి. ఇలా చూడండి ఒకసారి అయితే. అలాగే ఈ నవరాత్రులలో సందర్భంగా ఈరోజైతే ఆరో రోజు కదండి.
భవానీ తల్లి నమస్కారం చేయండి.
ఆరో రోజున మా దగ్గర అయితే అమ్మవారు లక్ష్మీదేవిగా అయితే అవతారం ఎత్తారండి.
అయిందా?
ఇలా చూడండి, ఎంతో చాలా బాగున్నారు కదండి.
తాగండి, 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 తాగండి.
చూస్తేనే చాలా ఇక చూడాలి అనిపించే అంత బాగున్నారు అమ్మవారు అయితే.
వాళ్ళు
ఇక అమ్మవారికి మేము కూడా పూజ అయితే చేసుకుందామని మా ఫ్యామిలీ అంతా కూడా వచ్చేసామండి ఈరోజు అమ్మవారికి. అలాగే ఇప్పుడైతే మా ఫ్యామిలీ మొత్తం కూడా పూజ అయితే చేసుకుంటున్నాము.
సాక్షాత్ పరబ్రహ్మ.
అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నామండి ఈరోజు. మా ఇక్కడ ఉన్న ఫ్యామిలీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ అండి.
ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇక ఇలా చూడండి, అందరం కలిసి ఇలా చేసుకోవడం కూడా ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి.
అప్పుడే ఆగండి, నేను చెప్తా. రాసుకుంటారా?
అలాగే ఇక అమ్మవారికి అయితే మేము కూడా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాము మాకు తోచినంతగా.
మొహం కడుక్కోవాలా, కాఫీ తాగాలి, స్నానం చేయాలా, బొట్టు పెట్టుకోవాలా, చెవులో పూలు పెట్టుకుంటారు, అంతే తప్ప
అది ఏమిటి అంటారా, ఒకటి వచ్చేసి పులిహోర, అలాగే గుగ్గిళ్ళు, పూర్ణాలండి.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈ మూడు అయితే చేసుకొని వచ్చాము అమ్మవారికి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాము.
ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అలాగే ఎంతో భక్తితో కూడా పూజ చేసుకున్నామండి. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా మా మీద అందరి మీద ఉండాలని అయితే కోరుకున్నాము. ఇలా చూడండి, పూజ అయిపోయిన తర్వాత అయితే ఇక ఇంటికైతే వెళ్ళేసామండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే సిద్ధం చేయండి గట్టిగా.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అలాగే ఇప్పుడు బతుకమ్మలలో కూడా ఎంతో ఎంజాయ్మెంట్ ఉంటుంది కదండి.
ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం.
అందరు కూడా చాలా సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉంటారు కదా. ఇక మేము కూడా అలాగే రోజు డైలీ కూడా బతుకమ్మలు చేసుకుంటామండి. బతుకమ్మలు చేసుకొని ఇంట్లోనే డైలీ చేస్తాము బతుకమ్మలు కూడా.
ఆగమార్థాంతు అంటే అమ్మవారు నిద్ర లేపడం అంటారు దీన్ని.
మీరు కూడా అందరూ బాగా ఎంజాయ్ చేయండి.
కాలు అప్పటిదాకా నిద్రపోతున్నారు ఒకసారి.
అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా మీ అందరి మీద కూడా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను.
ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం కురుగంటారవం తత్రదేవత అప్సరాంజనం నీరీనినాద మృదంగ వాయిద్యాది మంగళ వాయిద్యాంచ ధారయిత్వా.
అలాగే లక్ష్మీదేవి అవతారం అయితే ఈరోజు విజయవాడలో కూడా లక్ష్మీదేవి అవతారమేనండి. ఇక్కడ కూడా లక్ష్మీదేవి అవతారమే ఉంది మా దగ్గర కూడా.
చాలు, నమస్కారం చేయండి.
చూడండి, ఇదే మా యొక్క చిన్ని వీడియో అండి. అలాగే మా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి.
అదొకసారి చేయగలుక్కోవాలి. అచ్యుతానంత గోవిందాయ నమః.
Thank you for watching.
ఇప్పుడు మీరు చేతిలో నీళ్ళు వేసుకొని తాగండి, మీరే, ఆయన చేయడు.
Bye bye. మా వీడియోని కూడా మీరు చూస్తూ ఉండండి. బాయ్.
ఏ పిల్ల భార్య దగ్గరుండి కొసరి కొసరి అన్నం పెట్టాలి భర్తకి. అలాగే తాగు తాగని పెళ్లి చేసుకుంటే పెళ్ళ 3 చెంచాలు నీళ్లు తాగిస్తుంది అంటారు. కనీసం 3 చెంచాలన్నా నీళ్లు తాగించాలి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, అచ్యుత అనంత గోవిందాయ నమః. తెలగాల కక్కర్ల అది ఇచ్చేయండి పెళ్ళైన వాళ్ళకి. పెళ్ళైన వాళ్ళకి అచ్యుతాయ నమః, అనంతాయ నమః, అచ్యుత అనంత గోవిందాయ నమః.
నారాయణ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నార్థ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే నమః. శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః. టగడగా నీళ్ళు తాగాలి. అమ్మా, లేచి ఆ కొబ్బరి ముక్కల మీద అరటిపళ్ళ మీద నీళ్ళు చల్లండి ముందు. ఆ చెంబులో నీళ్ళు చల్లాలి, పెద్ద చెంబులో నీళ్ళు కొబ్బరి ముక్కల మీద చల్లండి. ఓం భూర్భువ స్వః. ఓం భూర్భువ. అమ్మా, లేచి ఆ కొబ్బరి ముక్కల మీద అరటిపళ్ళ మీద నీళ్ళు చల్లండి ముందు. ఆ చెంబులో నీళ్ళు చల్లాలి, పెద్ద చెంబులో నీళ్ళు కొబ్బరి ముక్కల మీద చల్లండి. ఓం భూర్భువ స్వః. ఓం భూర్భువ స్వః. ఓం దత్త విద్రువరేణ్యం భర్గో దేవస్య ధీమహి. కొబ్బరి ముక్కలు అరటిపళ్ళు నైవేద్యం పెట్టాక లాస్ట్లో తాంబూలం, ఇప్పుడు కాదు. కొబ్బరి ముక్కలు అరటి పండ్లు నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. మహా అవే నేను చెంబులో నీళ్ళే. అమృత నివేదనం సమర్పయామి. ఇప్పుడు ఆ ప్రసాదాల గిన్నెలు పెట్టు చిన్న భవాని. మాధ్యాహ్నిక పూజా సమయే ఉత్తరాసనం హస్తం ఒక్క చుక్క నీళ్ళు కింద వేయండి. ఆకుతో నీళ్ళు తీసి ఒక్క చుక్క నీళ్ళు కింద వదిలిపెట్టండి. ఇప్పుడు అక్కడే అమ్మవారి ముందు పెట్టాలి తాంబూలం. ఆకు ఒక్క, తమలపాకులు ఒక్క తాంబూలం అంటే
ముందు ముందు చేసుకుంటున్నారు తల్లి కూతురు.
గురువారం కదా హోమం మార్చాం కదా, చండీ చేసేది అదే దుర్గా హోమం గురువారం మార్చాం కదా, శుక్రవారం చేయకూడదని.
ఆగు, ఫోన్ మాట్లాడుతుండగా ఫోన్ అయిపోయింది. తల్లి కూడా.
అష్టమి రోజే చేయాలి. అష్టమి కానీ చతుర్దశి కానీ పౌర్ణమి నాడు కానీ చేస్తారు హోమాలు. చండీ హోమం అంటే మనకు అష్టమి పగలుండి రాత్రి హోమం వస్తే రాత్రి తిథులు వేరు. హోమాలు చేయాలంటే అష్టమి పూర్తిగా పరిపూర్ణ రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమస్త పర్యాయకరానిధి సార్వభౌమ సర్వాయుష అంధద వృద్ధ ప్రతిశాలిని మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
లేదు. దండం పెట్టు కదా.
భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మినే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. జయ శ్రీమద్ రమారమణ గోవింద గోవింద నమ పార్వాలైనా నేను ఈ భద్రాచలానికి ఒకవేళ రేపు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా నీ ముందు దాసుని అమ్మ, నీ బిడ్డని నన్ను కాపాడు తల్లి అని తల ఉంచి దండం పెట్టడం. ఇద్దరికి వచ్చేయండి. ఇక ఇద్దరికి వచ్చేసేయండి. వచ్చేసిన ముందుకు పెట్టండి, అటు పెట్టండి. ప్రసాదాలన్నీ తీసుకెళ్ళి ఒక్కొక్కటి తల ఒకటి పట్టుకెళ్ళండి. తల గిన్నె బయటకు పట్టుకెళ్ళండి.
వా.
భవానీ శక్తి పట్టుకొని బయటకు పోయేస్తావా? పోయేస్తావా?
ఇక్కడ
ఇలా వచ్చేయండి. ఇలా పెట్టండి, నేను చెప్తున్నాను.
అక్షంతలు
ఇలా రండి. మీ దగ్గర రండి, పక్కపక్క రండి.
వెళ్ళయ్యా.
మీ దగ్గర రండి తల్లి. నువ్వు పక్కపక్క నుంచి వాళ్ళ దీర్ఘాయురారోగ్య సౌభాగ్యమస్తు పరమేశ్వరి కటాక్ష సిద్ధిరస్తు.
అటెళ్ళు. ఇటు తెలుసా? జై.